టీవీస్లో పిక్చర్ క్వాలిటీలో ఓఎల్ఈడి టీవీని మించింది లేదు. ఇదే L G evo ai C five twenty twenty five model OLED TV. ఈ T V four K one twenty H O L E D panel తో వస్తుంది. ఏఎల్ఎల్ఎం విఆర్ఆర్ ని కూడా సపోర్ట్ చేస్తుంది. గేమర్స్ అయితే ఈవెన్ డాల్బీ విజన్ లో కూడా గేమ్స్ అయితే ఆడుకోవచ్చు ఈ టీవీలో. అండ్ పిక్చర్ క్వాలిటీ ఎక్సలెంట్ గా ఉంది. డాల్బీ విజన్ ని సపోర్ట్ చేస్తుంది. H D R ten plus H L G support కూడా ఉంది. And four K super upscaling feature తో వస్తుంది. నార్మల్ హెచ్డి కంటెంట్ కూడా ఈ టీవీలో మీకు బెటర్ పిక్చర్ క్వాలిటీతో కనిపిస్తుంది. పిక్చర్ క్వాలిటీ అయితే టాప్ నాచ్ ఉంది. Colours, contrast and colour depth excellent గా ఉంది. బ్లాక్ లెవెల్స్ చాలా డీప్ గా ఉన్నాయి. ఈవెన్ లైట్స్ ఆఫ్ చేస్తే డార్క్ సీన్ వచ్చినప్పుడు కంప్లీట్ గా డార్క్ అయిపోతుంది. ఐపీఎస్ అండ్ విఏ ప్యానల్ లా మనకి గ్రేగా అయితే ఉండదు. సో పిక్చర్ క్వాలిటీ పరంగా ఈ ప్రైస్ రేంజ్ లో దీన్ని కొట్టే టీవీ లేదు. అండ్ ఈ టీవీ ఫార్టీ what speaker తో వస్తుంది. డాల్బీ అట్మోస్ సపోర్ట్ చేస్తుంది. బిల్ట్ ఇన్ స్పీకర్స్ చాలా మంచి సౌండ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తున్నాయి. But theatre like sound experience కావాలంటే మాత్రం డెడికేటెడ్ సౌండ్ బార్కి వెళ్ళడం బెటర్. అండ్ యూఐ కూడా చాలా స్మూత్ గా ఉంది. వెబ్ ఓఎస్ ట్వంటీ ఫైవ్ తో వస్తుంది. ఫైవ్ ఇయర్స్ ఓఎస్ అప్గ్రేడ్స్ కూడా ఎల్జీ అయితే ఈ టీవీకి ప్రొవైడ్ చేస్తుంది. దీని యొక్క Alpha nine A I four K Gen eight processor వల్ల పర్ఫార్మెన్స్ అయితే చాలా ఫ్లూయిడ్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఓవరాల్ గా పిక్చర్ క్వాలిటీ పరంగా best value for money O L E D T V. Budget మాకు ప్రయారిటీ కాదనుకుంటే సోనీ ఎయిట్ ఎం టూ మోడల్ ని కన్సిడర్ చేయొచ్చు. ఓవరాల్ గా పిక్చర్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ప్రెసెంట్ అయితే క్రేజీ ఆఫర్ లో ఉంది. పర్చేస్ చేయాలనుకుంటే ఓఎల్ఈడి టీవీ అని కమెంట్ చేయండి. లింక్ డైరెక్ట్ గా మీకు డిఎం చేస్తాను.